Palnadu జిల్లా ముప్పాళ్ల మండలం తొండపిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం వైసీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు. కరెంటు తీసి టీడీపీ కార్యకర్తలపై రాళ్లదాడి చేశారని, మాజీ మంత్రి కన్నా ప్రచారంలో అగంతకులు రాళ్లు రువ్వారని కన్నా లక్ష్మీనారాయణ పిఏ సహా పలువురికి గాయాలయ్యాయని తెలిపారు. దీంతో పోలీసులు కార్యకర్తలను చెదరగొట్టారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జాయిన్ అవుతున్నారు. గుడ్ మార్నింగ్ రవికృష్ణ, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? గాయపడ్డ కార్యకర్తలు ఏం చెప్తున్నారు? పోలీసులు ఏమంటున్నారు?
ఆ భవిష్యత్ గ్యారంటీ బాబు భరోసా కార్యక్రమాన్ని ఈ నాదెండ్ల మండలం తొండపిలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. పాల్గొని వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా కూడా ఆ కాన్వాయ్ పైన రాళ్లు రువ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా కన్నా లక్ష్మీనారాయణ టార్గెట్ చేసి కరెంటు తీసేసి ఆ తర్వాత రాళ్ల దాడి జరిగినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఈ రాళ్ల దాడిలో ఇద్దరు గాయపడ్డారు. ఒకళ్ళు వచ్చేసి ఆ కన్నా లక్ష్మీనారాయణకి పిఏ, మరొకళ్ళు వచ్చేసి కానిస్టేబుల్. అదే అలాగే కొంతమందికి స్వల్ప గాయాలు అయితే అయినాయి. ఈ నేపథ్యంలోనే వాళ్ళని గాయపడిన వాళ్ళని అక్కడ నర్సా సత్తెనపల్లిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి వాళ్ళకి చికిత్స అయితే అందిస్తున్నారు. దీన్ని ఒక పథకం ప్రకారమే వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు రాళ్ల దాడి చేశారని కన్నా లక్ష్మీనారాయణ అయితే ఆరోపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాళ్ల దాడి జరిగిన తర్వాత అక్కడ ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో కన్నా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ సత్తెనపల్లి డిఎస్పీ ఆదినారాయణ మాత్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, సభని నిర్వహించవద్దు అన్న సందర్భంలో కూడా ఆ కన్నా లక్ష్మీనారాయణకి డిఎస్పీకి మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులు ఆ టీడీపీకి టీడీపీ ఇబ్బంది పెడుతూ వైసీపీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. అదే విధంగా కూడా డిఎస్పీ దగ్గరుండి కూడా ఆ ఉన్నప్పటికీ ఉండి పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా ఒక పద్ధతి ప్రకారం వైసీపీ వాళ్ళు రాళ్లదాడి చేశారంటే దీని వెనక ఆ పోలీసుల హస్తం కూడా ఉంటుందని ఆయన ఆరోపణలు అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడింది. ఆ తర్వాత గాయపడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చికిత్స అందిస్తున్నటువంటి ఈ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి వాళ్ళని పరామర్శించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఇది పిరికిపంద చర్య అని కన్నా లక్ష్మీనారాయణ ఆరోపిస్తూ ఆరోపించారు. అదే విధంగా కూడా ఆ ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు, ఇటువంటి దాడుల్ని ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాము అని ఆయన తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఈ సత్తెనపల్లికి సంబంధించి ముఖ్యంగా కూడా ఆ నియోజకవర్గం సత్తెనపల్లి హెడ్ క్వార్టర్స్ లో కానీ లేకపోతే తొండపి ప్రాంతంలో కానీ ఉద్రిక్త వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఆ పోలీసులు కూడా ఆ పెద్ద ఎత్తున పహారా కాస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఉద్రిక్త పరిస్థితుల నడుమ ప్రజెంట్ సత్తెనపల్లిలో అయితే ఈ ఈ కార్యక్రమాలు అయితే నిన్న నిర్వహించారు. అదే విధంగా కూడా ప్రస్తుతం అయితే మాత్రం అక్కడ కొంత ఉద్రిక్తంగా ఉందని చెప్పుకోవచ్చు.
Right, thank you Ravikrishna.